నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అల్వాల్ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం రాజగోపురం ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. శ్రీ చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా రాజగోపురం ప్రతిష్టాపన జరగడం ఆనందంగా ఉందని ఈటల రాజేందర్ తెలిపారు. మన సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, దీనికి ప్రజల భాగస్వామ్యం కూడా ఎంతో కీలకమని ఆయన అన్నారు. ఇంత పెద్ద దేశం చల్లగా ఉంటుంది అంటే కారణం మన సంస్కృతి సాంప్రదాయాలే. ప్రపంచంలో సర్వేజన సుఖినో భవంతు అని కోరుకునే దేశం మనది. మళ్ళీ విశ్వగురువుగా నిలవాలంటే మనందరం కృషి చేయాలి. అలాగే ఇటీవల జరిగిన కుంభమేళా విశేషాలను ప్రస్తావించిన ఆయన ప్రజలంతా సుఖంగా ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇదే కాకుండా భక్తుల భాగస్వామ్యంతో ఆలయ కార్యక్రమాలు మరింత ఘనంగా నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు.